Welcome to V S online class app. Sir, మరి ఇప్పుడు మన నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి ఆర్యుల నాగరికత. మరి ఆర్యుల నాగరికత గురించి మనం మాట్లాడుకుంటే ఆర్యుల నాగరికత అనేది మరి కాలం వచ్చేసి బీసీ పదిహేను వందల నుంచి ఆరు వందల వరకు. అయితే ఈ ఆర్యుల్ని తొలివేద ఆర్యులని, మలివేద ఆర్యులుగా పిలవడం జరుగుతుంది. మరి ఆర్యుల గురించి సమాచారం ఎక్కువ వేదాల్లో ఉంది కాబట్టి ఈ ఆర్యుల కాలాన్ని వేద సాహిత్యంతో పిలవడం జరుగుతుంది. ఈ వేద సాహిత్యాన్ని మరలా రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఒకవైపు శృతి సాహిత్యం, మరోవైపు స్మృతి సాహిత్యం. శృతిలో వచ్చే అంశాలు వేదాలు, బ్రాహ్మణికాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. స్మృతిలో వచ్చే అంశాలు ఉపవేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలు. వేదాలు నాలుగు, బ్రాహ్మణికాలు ఏడు, అరణ్యకాలు ఏడు, ఉపనిషత్తులు నూట ఎనిమిది. మరి స్మృతిలో వచ్చే అంశాలు అన్నాం. ఉపవేదాలు నాలుగు, వేదాంగాలు ఆరు, అలాగే పురాణాలు పద్దెనిమిది, ఇతిహాసాలు రెండు. మరి వేదాలు నాలుగు, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వవేదం. ఋగ్వేదంలో ఉండే శ్లోకాలు వెయ్యి ఇరవై ఎనిమిది, సామవేదంలో శ్లోకాలు పదహారు వందల మూడు, అలాగే యజుర్వేదంలో శ్లోకాలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, అథర్వవేదంలో శ్లోకాలు ఏడు వందల పదకొండు. మరి ఋగ్వేదం గురించి మనం మాట్లాడుకుంటే ఋగ్వేదాన్ని పొగుడే వేదమని, ప్రాచీనమైన వేదమని, తొలి వేదమని పిలుస్తారు. దీంట్లో వెయ్యి ఇరవై ఎనిమిది శ్లోకాలు, అలాగే పది మండలాలు ఉంటాయి. ఈ పది మండలాల్లో మూడో మండలాన్ని విశ్వామిత్ర మండలం అని, దీంట్లోనే గాయత్రి మంత్రం ఉంటుంది. ఈ గాయత్రి మంత్రం అనేది మరి మీ అందరికీ తెలుసు. మరి గాయత్రి మంత్రంలో ఏ దేవత ఆరాధన ప్రస్తావన ఉంటుందంటే సావిత్రిదేవి. ఓకేనా సార్? రైట్. మరి ఏడో మండలం దశరథ ఘనయుద్ధం గురించి చెబుతుంది. మరి పది మంది రాజుల యుద్ధం ఎన్నో సార్ అంటే ఏడో మండలం. పదో మండలం, ఈ పదో మండలాన్నే మరి పురుష సూక్తం అని లేదా చాతుర్ణ వర్ణ వ్యవస్థ అని చెప్తారు. చాతుర్ణ వర్ణ వ్యవస్థ ఆదిదేవుడైనటువంటి బ్రహ్మదేవుని యొక్క తలమేధస్సు నుంచి జన్మించిన వాడు బ్రాహ్మణుడని, భుజస్కంధాల నుంచి జన్మించిన వాడు క్షత్రియుడని, ఉదరం నుంచి జన్మించిన వాడు వైశ్యుడని, పాదాల నుంచి జన్మించిన వాడు శూద్రుడని మాట్లాడుకుంటాం.
ఓకేనా? రైట్. మరి సామవేదం, ఋగ్వేదం అయిపోయింది. సామవేదం, సామవేదం అనేది సంగీతానికి మూలం. సామవేదంలో శ్లోకాలు పదహారు వందల మూడు. భారతదేశంలో తొలి సంగీత గ్రంథం సామవేదం అయితే ప్రపంచంలో సంగీత గ్రంథం జెండా అవెస్తా. మరి నెక్స్ట్ వేదం వచ్చేసి యజుర్వేదం. యజ్ఞ యాగాల గురించి తెలియజేసేదే యజుర్వేదం. వేదాలన్నింటిలో అతి పెద్దది యజుర్వేదం. యజుర్వేదంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు శ్లోకాలు ఉంటాయి. పద్య భాగంలోనూ గద్య భాగంలో ఉన్న వేదం ఏంటంటే యజుర్వేదం. యజ్ఞ యాగాలు అంటాం. యాగాలు అనేసరికి ఉదాహరణకి అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, అలాగే వాజ్పేయి యాగాలు. నెక్స్ట్ మరి అథర్వణ వేదం, మంత్రతంత్రాల గురించి తెలియజేసేదే అథర్వణ వేదం. మరి వైద్యానికి సంబంధించిన వేదం ఏదంటే మరి అథర్వణ వేదమే. దీంట్లో శ్లోకాలు ఏడు వందల పదకొండు. అతి చిన్న వేదం ఏదంటే అథర్వణ వేదం. మరి బ్రాహ్మణికాలు ఏడు. ముఖ్యమైనది ఏంటి సార్ అంటే ఆంధ్రుల గురించి ప్రస్తావించిన మొట్టమొదటి గ్రంథం ఏంటి సార్ అంటే ఐతరేయ బ్రాహ్మణం. మరి బ్రాహ్మణికాలు ఏడు, అరణ్యకాలు ఏడు, అలాగే ఉపనిషత్తులు నూట ఎనిమిది, నూట ఎనిమిది ఉపనిషత్తులు. మరి నూట ఎనిమిది ఉపనిషత్తులు అనేసరికి మొదటి ఉపనిషత్తు, అసలు ఉపనిషత్తు అంటే ఏంటి సార్ అంటే గురువు పాదాల వద్ద ఆసీనుడు కావడం. ఈ ఉపనిషత్తుల్లో మొదటిది ఈశో ఉపనిషత్తు, నూట ఎనిమిదోది ముక్తో ఉపనిషత్తు. మరి సత్యమేవ జయతే అనే ఉపనిషత్తు, సత్యమేవ జయతే అనే పదాన్ని ఏ ఉపనిషత్తు నుంచి తీసుకున్నారు సార్ అని అంటే మండకో ఉపనిషత్తు నుంచి తీసుకున్నారు. ఓకేనా సార్? రైట్. నెక్స్ట్ వసుదైక కుటుంబం అనే పదాన్ని ఏ ఉపనిషత్తు నుంచి సార్ అని అంటే మహా ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరుగుతుంది. Clear sir? Right. Next ఇంకేం మాట్లాడుకుంటాం సార్, మరి కొంచెం ముందుకు వెళ్ళండి సార్ అని అంటే ఉపనిషత్తులు అయిపోయాయి. ఇప్పుడు శృతి సాహిత్యం అయిపోయింది, స్మృతి సాహిత్యంలోకి వెళ్తున్నాం. మరి స్మృతి సాహిత్యంలోకి వెళ్తే ఇందులో ఉపవేదాలు నాన్న, ఉపవేదాలు నాలుగు. ఏంటి సార్? ఆయుర్వేదం, గాంధర్వేదం, ధనుర్వేదం, శిల్పావేదం. ఆయుర్వేదం వైద్యానికి సంబంధించింది, ధనుర్వేదం యుద్ధ విద్యలకు సంబంధించింది, శిల్పవేదం శిల్ప అంటే మరి నిర్మాణ రంగానికి సంబంధించింది. ఓకేనా సార్? వేదాంగాలు ఆరు సార్. శిక్ష, కల్ప, నిరుక్త, వ్యాకరణం, ఛందస్సు, జ్యోతిష్యం. ఓకేనా సార్? రైట్. నెక్స్ట్ పురాణాలు, ఇవి పద్దెనిమిది నాన్న. ఈ అష్టాదశ పురాణాలు అని పిలుస్తారు. పురాణాల్లో ముఖ్యమైనది మనకు కావాల్సింది ఏంటి సార్ అంటే మత్స్య పురాణం. ఈ మత్స్య పురాణంలో శాతవాహనుల గురించి తెలియజేస్తుంది. చిట్ట చివరివి ఇతిహాసాలు. ఇతిహాసాలు రెండు నాన్న. ఏంటి? రామాయణం, మహాభారతం. రామాయణాన్ని తొలి కావ్యం అని పిలుస్తారు. మహాభారతాన్ని జై సంహిత అని, శతసహస్ర నియమావళని, పంచమ వేదమని, లక్ష పద్యాల గ్రంథం అని పిలుస్తారు.
మరి రామాయణాన్ని రాసింది వాల్మీకి, మహాభారతాన్ని రాసింది వేదవ్యాసుడు. రామాయణంలో ఏడు కాండాలు, మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు. రాముడు బాలుడు ఉంటే బాలకాండ, యుద్ధం చేస్తే యుద్ధకాండ, అరణ్యములు ఉంటే అరణ్యకాండ. ఇలాంటి క్వశ్చన్లు మీకు రావాలి ఎగ్జామ్లో, అంతే కదా? రైట్. చూడండి, మరి రామాయణాన్ని తమిళంలో అనువదించింది కంబన్, రామాయణాన్ని పర్షియన్ భాషలో అనువదించింది బదౌని, రామాయణాన్ని కన్నడలో అనువదించింది పంప, రామాయణాన్ని హిందీలో అనువదించింది తులసీదాస్. మరి మహాభారతాన్ని పర్షియన్ భాషలో అనువదించింది బదౌని మరియు నాకిబ్ ఖాన్. ఏ పేరుతో సార్ అంటే రజబ్ నామా అనే పేరుతో. ఓకేనా సార్? రైట్. మరి ఇది శృతి సాహిత్యం, స్మృతి సాహిత్యం అయిపోయింది. నెక్స్ట్ దేని గురించి మాట్లాడుకుంటున్నాం సార్ అని అంటే నాన్న, మరి ఆర్యుల కాలంలో వీళ్ళు తొలివేద ఆర్యులు, వీరు మలివేద ఆర్యులు. తొలివేద ఆర్యుల కాలం వచ్చేసి బీసీ పదిహేను వందల నుంచి వెయ్యి, మలివేద ఆర్యుల కాలం వచ్చేసి మరి పది వెయ్యి నుంచి ఆరు వందలు. తొలివేద ఆర్యులకి గంగా నదిపై పరిజ్ఞానం లేదు, మలివేదారులకి గంగా నదిపై పరిజ్ఞానం ఉంది. తొలివేదారులకి హిమాలయ పర్వతాలు గురించి పరిజ్ఞానం లేదు, వీళ్ళకి పరిజ్ఞానం ఉంది. తొలివేద ఆర్యుల కాలంలో ముఖ్య వృత్తి ఏంటి సార్? పశుపోషణ. వీళ్ళ వృత్తి ఏంటి సార్? వ్యవసాయం. మరి తొలివేద ఆర్యుల కాలంలో యుద్ధాలు దేని గురించి జరిగాయి సార్? గోవుల కోసం, ఇక్కడ భూభాగాల కోసం. తొలివేద ఆర్యుల కాలంలో యుద్ధాలు గోవుల కోసం జరిగి వాటి పేర్లు గవిష్టి అని పిలుస్తారు. మలివేద కాలంలో యుద్ధాలు భూభాగాల కోసమే జరిగాయి. నెక్స్ట్, తొలివేద ఆర్యుల కాలంలో గోగ్న అనగా ముఖ్య అతిథి అని పిలుస్తారు నాన్న. గోగ్న ముఖ్య అతిథిని ఏమని పిలుస్తారంటే ముఖ్య అతిథిని గోగ్న అని పిలుస్తారు. నెక్స్ట్, తొలివేద ఆర్యుల కాలంలో స్త్రీల ప్రాధాన్యత ఎక్కువ, మరి మలివేద కాలంలో స్త్రీల ప్రాధాన్యత తక్కువ. తొలివేద ఆర్యుల కాలంలో సతీ ఆచారం లేదు, కానీ ఇక్కడ సతీ ఆచారం ఉంది. మరి తొలివేద ఆర్యుల కాలంలో పురుష దేవుళ్ళు అనేసరికి ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, సోమదేవుడు. మరి ఇంద్రుడినే ఏమని పిలుస్తారు సార్ అంటే పురంధరుడని. అదే ఇంద్రుడిని ఆర్యుల యొక్క యుద్ధ దేవు యుద్ధ దేవునిగా కూడా పిలవడం జరుగుతుంది. మలివేద కాలంలో మరి పురుష దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వీరితో పాటు తొలివేద కాలంలో దేవుళ్ళని పూజించుకునేవారు. తొలివేద కాలంలో మరి స్త్రీ దేవతలు ఎవరు సార్ అంటే ఉసాన్, పుసాన్, గాయత్రి, మారుతి. మారుతి అనగా పిడుగుల దేవత. ప్రీవియస్లో అడిగాడు మారుతి అనగా ఎవరని, పిడుగుల దేవత. మరి మలివేద కాలంలో స్త్రీ దేవతలు ఎవరు సార్ చెప్పండి సార్ అంటే మరి పార్వతి, లక్ష్మి, సరస్వతి దేవి, వీళ్ళతో పాటు తొలివేద కాలంలో ఉన్న స్త్రీలు. మరి తొలివేద కాలంలో అష్ట వివాహాలు ఉండేవి నాన్న, ఎనిమిది అష్ట వివాహాలు. బ్రహ్మ వివాహం, దైవ వివాహం, అరస వివాహం, ప్రజాపతి వివాహం, గాంధర్వ వివాహం, రాక్షస వివాహం, అసుర వివాహం, పైశాచిక వివాహం. బ్రహ్మ వివాహం ఇరు పెద్దల సమక్షంలో జరిగే పెళ్ళి. దైవ వివాహం మరి బ్రాహ్మణునికి సంభావన బదులుగా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసుకోవడం. ప్రజాపతి వివాహం ఎటువంటి లావాదేవీలు లేని పెళ్ళి. మరి అరస వివాహం ఆవును కానీ గోవును కానీ కట్నంగా తీసుకుని పెళ్లి చేసుకోవడం. అలాగే మరి గాంధర్వ వివాహం ప్రేమ వివాహం. రాక్షస వివాహం ఎత్తుకుపోయి పెళ్లి చేసుకోవడం అమ్మాయి ఇష్టంతో. అసురు వివాహం ఎదురుకట్నం ఇచ్చి పెళ్లి చేయడం. చిట్ట చివరిది పైశాచిక వివాహం నిద్రమత్తులు ఉన్నప్పుడు బలవంతంగా తాళి కట్టేయడం. ఓకేనా సార్? ఇవి అష్ట వివాహాలు. మరి ఈ తొలివేద కాలంలో ఉన్న అష్ట వివాహాలు సార్ ఇవి. ఓకేనా సార్? మరి ఈ మ ఇంకేంటి సార్ మాట్లాడుకుంటాం సార్ అంటే నాన్న, మరి ఆర్యుల కాలంలో కొన్ని నదులని సంస్కృతంలో ఏ పేరుతో పిలిచారు? జీలం. మరి మీకు సింధు దాని ఉపనదులు తెలుసు. జీలం నది జేసీ బ్రదర్స్ అని గుర్తించుకో. జే అంటే జీలం, సి అంటే చీనా, బి అంటే బియాస్, ఆర్ అంటే రావి, ఎస్ అంటే సట్లెజ్. మరి జీలం నదిని వితస్త అని పిలుస్తారు, చీనాబ్ నదిని అస్కిని అని పిలుస్తారు, బియాస్ నదిని విపాస్ అని పిలుస్తారు, రావి నదిని పరుసుని అని పిలుస్తారు, సట్లెజ్ నదిని సతుద్రి అని పిలుస్తారు నాన్న. ఓకేనా? రైట్. మరి ఇది మన కాన్సెప్ట్. మరి ఉపనిషత్తుల్లోనే ఎప్పుడైతే మోక్షం గురించి తెలియజేశారో, మరి ఉపనిషత్తుల గురించి ఎప్పుడైతే మోక్షం అనేది శూద్రునికి క్షత్రియునికి డైరెక్ట్గా లభిస్తుందని తెలిసిందో, అప్పుడు ఆరో శతాబ్దంలో అనేక సంఘటనలు జరుగుతాయి నాన్న. అరవైకి పైగా మతాలు ఆవిర్భవిస్తాయి, అలాగే పదహారు రాజ్యాలు ఏర్పడతాయి. ఆ మతాలు ఏంటి, అసలు జైన మతం ఏంటి, బౌద్ధ మతం ఏంటో నెక్స్ట్ క్లాస్లో మాట్లాడదాం. Thank you all of you. Right.